నశించాలి, నశించాలి, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జస్టిస్, జస్టిస్, వర్ధిల్లాలి.
ఈ సమయంలో క్రీస్తునందు సహోదరుడైనటువంటి మరి ప్రవీణ్ పాస్టర్ గారు దేవుని యొక్క సేవ నిమిత్తమై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వెళుతూ మార్గ మధ్యంలో మరి మతోన్మాదుల చేతిలో కుట్రపూరితంగా మరి హత్యకు గురైనటువంటి సందర్భంగా ఇంతవరకు ఎటువంటి మరి విచారణ సమగ్రంగా చేయకుండా ఎలా చనిపోయారు, ఏమి జరిగిందన్న వివరాలు బయటకు తెలియనీయకుండా మరి ఏవేవో మరి జరుగుతుండడం మరి క్రైస్తవ సమాజం తరపున ఈ యొక్క మరి రాజన్న సిరిసిల్ల మరి జిల్లాలో ఉన్నటువంటి క్రైస్తవ మరి భక్తులందరి తరపున, పాస్టర్లందరి తరపున ఈ విషయాన్ని తీవ్రంగా మరి జిల్లా అధ్యక్షుడిగా నేను, అలాగే నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మరి పాస్టర్లందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంటున్నాం. మరి పదమూడు మండలాల నుండి ఇక్కడ అందరూ కూడా నియోజకవర్గంగా మరి జిల్లా తరపున ఇక్కడ అందరం కూడా ఉండి నిరసన తెలియజేస్తూ దేవుని సేవకుడైనటువంటి మరి పగడాల ప్రవీణ్ పాస్టర్ గారికి ఆత్మకు దేవుడు నెమ్మది కలిగించాలని, వారి యొక్క మరి కుటుంబానికి మరి దేవుడు ఆదరణ కలిగించాలని కోరుతూ మరి ప్రభుత్వాన్ని కూడా ఈ సమయంలో మేము చేసే విజ్ఞప్తి ఏమిటంటే, ఇది ఈ రోజే కాదు, మరి గతంలో కూడా అనేక సంఘటనలు ఆయా స్థలాలలో జరుగుతుంటున్నాయి. ఇక ముందుకు ఇటువంటి సంఘటనలు మరి జరగకుండా మన యొక్క దేశానికి మరి డాక్టర్ బాబా అంబేద్కర్ సాహెబ్ మరి ఇచ్చినటువంటి యొక్క రాజ్యాంగాన్ని ఉన్నది ఉన్నట్టుగా మనందరం కూడా మరి పాటించవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. మరి చట్టాలను ఎవరు కూడా చేతికి తీసుకోకుండా మరి మన రాజ్యాంగం కల్పించినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛను అందరం కూడా మరి సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక మరి క్రీస్తు ప్రేమను, క్రీస్తు సత్య సువార్తను మరి క్రైస్తవులుగా మేమందరము ప్రకటిస్తూ ఉంటుండగా నచ్చని వారు, గిట్టని వారు, ఓర్వని వారు అందరూ కూడా ఈ రీతిగా మరి మతాన్ని ఆధారం చేసుకొని ప్రేమను దూరం చేసుకుంటూ వ్యక్తిగత మరి దాడులు చేయడం, మరి చర్చీలను ధ్వంసం చేయడం, మరి ప్రార్థనలకు సమావేశమైతే అక్కడికి కూడా మరి చొచ్చుకొని వెళ్ళడం, మరి ఈ రీతిగా కొట్టడం, తిట్టడం, ఇటువంటి అన్ని కూడా సభ్య సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి మరి అవసరం ఎంతైనా ఉంటూ ఉన్నది. కనుక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏమి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏమి, ఇటువంటి సంఘటనలు మునుముందు మరి జరగకుండా మరి ప్రభుత్వం తరఫున మీరు చర్య తీసుకోవాలని మరి ఈ సమయంలో మరి రాజన్న సిరిసిల్ల జిల్లా పాస్టర్స్ అసోసియేషన్ తరఫున మరి మేము విజ్ఞప్తి చేస్తూ ఇటు యొక్క మరి సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ వెంటనే మరి ఎలా జరిగిందనేటువంటి వివరాలన్నీ కూడా మరి సమాజానికి బహిర్గతం చేయాలని తెలియజేస్తూ ఉంటున్నాం.
We want justice. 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 జరగాలి, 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 జరగాలి.